శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతఃపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. మేనక హిమవంతుల తపస్సు. భారతమందలి ఉత్తర దిక్కున ఉంటాడు హిమవంతుడు. స్థిర రూపంలో మహోత్కృష్టమైన హిమాలయ పర్వతాలుగాను, చరరూపంలో హిమవంత నామంతో పురుష సంజ్ఞతోనూ మసులుతూ ప్రాక్పశ్చిమ సముద్రాలని అంటిపరుచుకుని భూమి వెడల్పుకు వెట్టిన కొలబద్దలా ఉండేవాడు. పెద్దవాళ్ల పట్ల గౌరవం, సజ్జన సేవాభిలాష, సంతత పరచింతన, మంచి గుణాలన్నీ గుట్టకట్టుకున్నట్లు ఆ గుణాల గుట్ట మీద మంచు వంటి గాంభీర్యాన్ని కప్పుకున్నట్లు ఉండేవాడు. అన్ని విధాలా అతనికి తగ్గ భార్య మేనక. ఆ మేనక హిమవంతులిద్దరూ ఆరోగ్యవంతమైన యవ్వనంతో అతిలోక దాంపత్య సౌఖ్యాలను అనుభవిస్తూ యథేచ్ఛగా ఆనందిస్తున్నారు. వారి వద్దకు విచ్చేశారు దేవతలు. ఆ దేవతలను గౌరవించారు ఈ దంపతులు. దేవతలు వారిని దీవించారు. కాసేపు ఉండి వెళ్ళిపోతూ, దంపతులారా, కామోపభోగాలకే అయితే కళ్యాణము కట్టడి అనవసరం. పెండ్లికి పరమార్థం ప్రాజాపత్యమే కానీ మీకు పిల్లలు లేకపోవడం పెద్ద లోటుగా అనిపిస్తోంది. మా మాట విని మీరిద్దరూ ఆ పరాశక్తి గురించి తపస్సు చేయండి, సత్సంతానాన్ని పొందండి, మీ దాంపత్యాన్ని ధన్యం చేసుకోండి అని సలహా ఇచ్చి మరీ వెళ్ళారు సురలు. తమ నిస్సంతుతనాన్ని నిలింపులు ఎత్తి చూపడంతో నీరుగారిపోయారు నిహారగిరి దంపతులు. తక్షణమే అక్కడి తాపసులతో సంప్రదించారు. తపోవిధానం తర్ఫీదు పొందారు. సంతానాభిలాషులై ఆ సర్వేశ్వరి గురించి తపస్సుకు కూర్చున్నారు. అనన్యమైన భక్తి ప్రవర్తులతో, అద్వితీయమైన ఏకాగ్రతతో ఆదిశక్తి గురించి అదే పనిగా తప్పించారు వాళ్ళు. అనుగ్రహించింది ఆ తల్లి. ముందుగా పుత్ర సంతానం కలుగుతుందని, తదుపరి తానే స్వయంగా వాళ్ళ గర్భావసాన కుమార్తెగా జన్మిస్తానని వరం ఇచ్చింది. పట్టలేని ఆనందంతో తమ ఇంటి దారి పట్టారు ఆ కొండా దంపతులు. జగదీశ్వరి దత్తవర ప్రభావం వల్ల ఆనతి కాలంలోనే మైనాకుడు అనే కొడుకు కలిగాడు. శివాయ నమః.